ఉచిత స్కూటీ స్కీమ్, పీఎం ఉచిత స్కూటీ స్కీమ్ ఈ ట్రాప్లో పడద్దు. సో మీరు చూసుకుంటే ఫేక్ న్యూస్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నాయి. తాజాగా ప్రధానమంత్రి ఉచిత స్కూటీ స్కీమ్ పేరిట జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని కేంద్రం కోరింది.
జరుగు జరుగలాగా.
ఈ అంశంపై ఈ అంశంపై సామాజిక మాధ్యమాల్లో ఆర్టికల్స్ వస్తున్నాయని, అలాంటి వార్తల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఈ మోసంలో చిక్కుకోవద్దని సూచించింది. కాలేజీకి వెళ్ళే విద్యార్థినులకు ప్రభుత్వం ఉచితంగా స్కూటీలు పంపిణీ చేస్తున్నట్టు జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని పేర్కొంటూ పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం ఎక్స్లో పోస్ట్ చేసింది.
ఎల్లైనా
కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకం ఏది తీసుకురాలేదని స్పష్టం చేసింది. ఏదైనా అధికారిక సమాచారం కోసం పిఐబి ఫ్యాక్ట్ చెక్ లేదా సంబంధిత ప్రభుత్వ మంత్రిత్వ శాఖల వెబ్సైట్లను సందర్శించాలని సూచించింది.
పడుకోయితే నేను నిద్రపోతున్నావా?
వాట్సాప్, ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్స్ ద్వారా వచ్చే అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయొద్దని కేంద్రం పదే పదే హెచ్చరిస్తుంది. మీ వ్యక్తిగత బ్యాంక్ నెంబర్లు, ఏటీఎం పిన్లు, ఆధార్, ఓటీఎఫ్ ఓటీపీ వంటి సమాచారం ఎవరితోనూ పంచుకోవద్దని సూచిస్తుంది. ప్రభుత్వ సబ్సిడీలు లేదా బహుమతులు అందిస్తామంటూ వచ్చే సందేశాలు ప్రామాణిక ప్రామాణికతను చెక్ చేసుకోవడం చెక్ చేయకుంటే ఆ సందేశం లేదా లింక్ లేదా ఫొటోస్లను P I B fact check WhatsApp number, అక్కడ నెంబర్ అయితే ఇచ్చారు, ఆ నెంబర్కు లేదా మనకి ఎక్స్ అకౌంట్ కూడా ఇచ్చారు ద్వారా పంపించవచ్చని కూడా చేరని చెప్పారనమాట.
ఏంటా? పోతాను నేను, పోతాను. ఎంత మంచం పోతాను, పోతాను.
అందువల్ల ఈ మధ్య ఇటీవల కాలంలో బాగాన పీఎం ఉచిత స్కూటీ స్కీమ్ ఏదైతే పబ్లిసిటీ అవుతుందో దీన్ని అయితే నమ్మొద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం ఎప్పుడో వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్.